హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీకు అందరికీ ఇష్టమైన రెసిపీ cutlis అండి. బండి మీద సాయంత్రం పూట తింటూ ఉంటాం కదా, చాలా రుచిగా ఉంటుంది. ఈ చల్లని సాయంత్రం పూట వేడి వేడిగా తింటే రుచి అదిరిపోతుందండి. అదే ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. మరి ఈ కట్లీస్ను ఇంట్లో తయారు చేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ కేజీ బఠానీ తీసుకున్నాను. బఠానీ అనేవి పచ్చవి తెల్లవి రెండు రకాలుగా ఉంటాయండి. నేను ఇక్కడ తెల్ల బఠానీ తీసుకున్నాను. ఏ బఠానీ అయినా పర్వాలేదు, రుచి మాత్రం మారదు. వీటిని నేను శుభ్రంగా 1-2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ బఠానీ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక 5 నుండి 6 గంటల వరకు నానబెట్టానండి. మీకు టైం ఉన్నట్టయితే ఇంకా ఎక్కువగా నానబెట్టుకుంటే బఠానీ అనేది త్వరగా ఉడికిపోతుంది, రుచి బాగుంటుందండి. కట్లీస్కి ఎప్పుడైనా బఠానీ అనేది మెత్తగా ఉడకాలి, అందుకని నానడం కూడా మంచిగా నానాలి. చూడండి, నేను ఇక్కడ ఒక 5 నుండి 6 గంటల వరకు నానబెట్టాను. బఠానీ నానిన తర్వాత చూడండి, ఈ విధంగా డబుల్ సైజులో అవుతాయి. చూసారా, మెత్తగా నానిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని గిన్నెలో కంటే కుక్కర్లో వేసి ఉడికించుకుంటే చక్కగా మెత్తగా ఉడుకుతాయి. అందుకని నేను ఇక్కడ కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. బఠానీ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోండి. 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే బఠానీ అనేది మెత్తగా కావాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. నేను ఇందులో ఉప్పు ఏమీ వేయలేదండి, మామూలుగా బఠానీ వేసి మాత్రమే ఉడికిస్తున్నాను. తర్వాత కేజీన్నర ఆలు తీసుకున్నానండి. కేజీ బఠానీకి కేజీన్నర ఆలు కరెక్ట్గా సరిపోతుంది. ఆలు కొంచెం పెద్దగా ఉన్నాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేశాను. ఆలును ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ఆలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఆలు కూడా మెత్తగా ఉడకాలి. తర్వాత ఇందులో వేసుకోవడానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం అల్లం ముక్క, 7-8 వెల్లుల్లిపాయలు, 2 కట్టల పుదీనాకు. పుదీనా అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి కట్లీస్లో. 2 స్పూన్ల పచ్చి ధనియాలు, తర్వాత 10-12 పచ్చిమిరపకాయలు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇందులో వేసుకోవడానికి నల్ల ఉప్పు వేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుంది. కట్లీస్లో బ్లాక్ సాల్టే వాడాలి. మనం మామూలుగా రోజు వాడే ఉప్పు మాత్రం అసలు వేసుకోవద్దు. ఈ బ్లాక్ సాల్ట్తోనే cutlis అనేది రుచిగా ఉంటుంది. ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత 2 స్పూన్ల ఉప్పు తీసుకున్నాను. ఉప్పు అనేది కొంచెం ఇందులో ఉప్పు శాతం అనేది ఎక్కువగా ఉంటుందండి, చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువగా అయిందంటే కట్లీస్ను ఏమీ చేయలేము, ఎన్ని వేసినా మళ్ళీ రుచి రాదు అది. అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి. అవసరమైతే మళ్ళీ రుచి చూసిన తర్వాత వేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ 1.5 స్పూను ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు వేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. మీకు ఒకవేళ చింతపండు పడనట్టయితే, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఎండు మామిడికాయ పొడి దొరుకుతుందండి మార్కెట్లో, అదే డ్రై మ్యాంగో పౌడరు, దాన్ని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటుంది డ్రై మ్యాంగో పౌడర్ అనేది. ఈ చింతపండుకు బదులుగా దీన్ని వేసుకోవచ్చు. కావాలంటే రెండు కూడా, అది సగం ఇది సగం కూడా వేసుకోవచ్చండి, రుచి బాగుంటుంది. తర్వాత మన ఆలు కూడా ఉడికిపోయినాయి చూసారా, ఇలా మెత్తగా ఉడకాలి ఆలు. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ తురిమినట్టుగా కాకుండా, మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా, మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలండి. అక్కడక్కడ ముక్కలు తగులుతూ అక్కడక్కడ పేస్ట్లా ఉంటే బాగుంటుంది cutlet తింటూ ఉన్నప్పుడు. ఇలా చేతితో మ్యాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం బఠానీ ఉడికించుకున్నాం కదా, చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడకాలి బఠానీ అనేది, అప్పుడే మీకు cutlis అనేది రుచిగా ఉంటుంది. బఠానీ బఠానీ గింజల్లాగా ఉంటే మాత్రం అస్సలు బాగుండదండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఇవన్నీ cutlet బండి దగ్గర చూసి నేర్చుకుని మీకు చూపిస్తున్నానండి. చాలా సంవత్సరాలుగా నేను ఈ విధంగానే చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది cutlis అనేది. మనం బండి మీద తిన్నదానికంటే కూడా ఇంట్లో ఈ విధంగా టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. తర్వాత cutlis తయారు చేసుకోవడానికి ఇలా ఒక వెడల్పుగా ఉన్న గిన్నెను స్టవ్ పై పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. దీనికి నూనె అనేది ఎక్కువగా పట్టదు. ఒక ఈ మసాలా వేయించుకోవడానికి మాత్రమే కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఈ మసాలాను మంచిగా వేగనివ్వాలి. అంటే మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు, పుదీనా వాసన అనేది పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది ఇలా వేగిన తర్వాత ఈ ఆలును వేసుకొని ఒకసారి మసాలా అంతా ఆలు కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించని అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు ఇలా మసాలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఆలుకంతా మసాలా మంచిగా పట్టించిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న బఠానీ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఆలు అనేది కొంచెం వేయించినట్టుగా చేసి cutlet చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కావాలంటే అన్నీ కలుపుకొని కూడా నూనె లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ అలా చేసుకున్న దానికంటే ఈ విధంగా చేసుకుంటే రుచి ఎక్కువగా ఉంటుంది.
ఈ విధంగా బఠానీ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. నేను మొత్తంగా వేయడం లేదు, కొంచెమే వేస్తున్నానండి. తర్వాత ఇందులో చాట్ మసాలా వేసుకోవాలి. 2 స్పూన్ల చాట్ మసాలా వేస్తున్నాను. ఈ చాట్ మసాలాతోనే ఈ చాట్ అనేది రుచిగా వస్తుంది. అందుకని చాట్ మసాలా అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. 1 స్పూను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను పులుపు కోసం. తర్వాత 1 స్పూను వేయించిన ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత 1 స్పూను వేయించిన జీలకర్ర పొడి, 2 స్పూన్ల కారం. అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మీకు కొంచెం ఇంకా ఎక్కువగా కారం కావాలంటే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకోవచ్చు. పిల్లలు తినేదాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. తర్వాత దీన్ని అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకోవాలండి. cutlis అనేది కొంచెం పల్చగా ఉండాలి, గట్టిగా ఉంటే బాగుండదు. అందుకని నీళ్లు వేసుకొని దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఎంత ఉడికితే మీకు అంత రుచి వస్తుందండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి. నేను ఆ మిగతా ఉప్పు కూడా వేసేస్తున్నాను. అంటే 2 స్పూన్ల ఉప్పు పట్టిందండి నాకు కరెక్ట్గా. మీరు కూడా చూసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. ఉప్పు అనేది ఎక్కువగా ఉండద్దు, కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ విధంగా ఉడకాలి కట్లెటు. చూసారా, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులో వేసుకోవడానికి మనకు మక్కా ఫ్లేక్స్ అని దొరుకుతాయండి, మార్కెట్లో ఈజీగానే దొరుకుతాయి. వీటిని వేసుకోవాలి cutlis మీద. మీకు తెలిసే ఉంటుంది, బండి మీద తింటూ ఉంటారు కదా, వాళ్ళు వేస్తూ ఉంటారు. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. వీటితోనే రుచి వస్తుందండి. ఇవన్నీ వేసుకుంటేనే కట్లెట్ అనేది రుచిగా ఉంటుంది. ఏది మిస్ అయినా కానీ అసలు రుచి అనేది రాదు. అందుకని అన్నీ చూసుకొని వేసుకొని చేసుకుంటేనే కట్లెట్ అనేది రుచిగా ఉంటుంది. తర్వాత వీటిని మనం సర్వ్ చేసుకుందాము. ఈ కట్లెట్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఒకటి మీకు చూపించాలనుకున్నానండి. చూడండి, కట్లెట్ కోసం మా పిల్లల కోసం చిన్నప్పుడు ఇలాంటి ప్లేట్స్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న దుప్పల్లో కట్లెట్ చేస్తే వేడిగా ఉంటుందని, చేతులు కాలుతాయని ఇలా ప్లేట్స్ తీసి పెట్టుకున్నానండి. 15 సంవత్సరాల కింద తీసి పెట్టుకున్న ప్లేట్స్ అవి. చూడండి, ఇప్పుడు మాత్రం మనం మార్కెట్లో ఇచ్చే విధంగా కట్లెట్ను సర్వ్ చేసుకుందాము. ఇలా దుప్పల్లో కట్లెట్ వేసుకొని పైనుండి కొంచెం పచ్చి ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చి కొత్తిమీర వేసుకోవాలి.
తర్వాత మనం మక్కా ఫ్లేక్స్ వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. అంతే అండి, ఇంత సింపుల్గా ఇంట్లో cutlet ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఈసారి మీ పిల్లలు cutlet తినిపించమని అడిగినప్పుడు ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టండి. చాలా హెల్తీగా తయారు చేసి పెట్టచ్చు. బండి మీద ఎలా చేస్తారో ఆరోగ్యం పాడవుతుందని అనుమానం లేకుండా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చూసారా, వేడి వేడి cutlet తయారైపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఈసారి మీ పిల్లలకు ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఎలా అనిపించిందో మా cutlet రెసిపీ కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్లే మీతో పాటు ఇంకా చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. నచ్చితే మా వక్రతుండ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.